ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల ఏప్రిల్ ఎనిమిదో తేదీన గురువారం నాడు మోహిని ఏకాదశి ఏర్పడింది. వైశాఖ మాసంలో వచ్చే ఏకాదశి రోజునే క్షీరసాగర మధనం జరిగింది. మరి ఇంతటి శక్తివంతమైన ఏకాదశి రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది. విష్ణుమూర్తి ఆశీర్వాదంతో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మే ఎనిమిది గురువారం నాడు మోహిని ఏకాదశి సందర్భంగా ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. మోహిని ఏకాదశి రోజున ఇంట్లో దీపారాధన చేస్తే మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో సిరిసంపదలతో జీవిస్తారు. ఈ రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితాన్ని పొందవచ్చు. విశేషంగా ఏకాదశి రోజున తులసికోటలో ఒక చిన్న దీపం వెలిగించి తులసి మొక్కకు ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఇక విపరీతమైన నరదృష్టి సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ మోహిని ఏకాదశి రోజున ఎడమ కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. నరదృష్టి సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఏకాదశి రోజున ఇంటి గడపలకు పసుపు రాస్తే మీ ఇంట్లోకి కనకమహాలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లంతా అష్టనిధులతో నిండిపోతుంది. వివాహమైన ఆడవారు ఏకాదశి రోజున పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోండి. ఆడవారి పాపిట్లో మహాలక్ష్మీదేవి నివాసటుంది. కాబట్టి ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తాండవిస్తుంది. భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఏకాదశి రోజున ఏది చేసినా చేయకపోయినా ఏదైనా విష్ణు దేవాలయాలకు వెళ్ళి దేవాలయంలో ఒక చిన్న దీపం వెలిగించండి. మీకు ఎన్ని సమస్యలున్నా వెంటనే తొలగిపోతాయి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే ఈ మోహిని ఏకాదశి రోజున తులసి చెట్టుకు ఒక ఎర్రటి దారాన్ని కట్టండి. తులసి మొక్కకు దారాన్ని కట్టేటప్పుడు మీ మనసులో మీ కోరికలను కోరుకోండి. నెల తిరగకుండానే కోరిన కోర్కెలన్నీ నెరవేరుతాయి. ఏకాదశి రోజున తప్పనిసరిగా కుటుంబ సభ్యులంతా తలస్నానం చేయాలి. మోహిని ఏకాదశి రోజున తలస్నానం చేయకపోతే జీవితాంతం కటిక పేదరికం వెంటాడుతుంది. అలాగే ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించాలి. ఏకాదశి రోజున తలకు నూనె రాయకూడదు. ఏకాదశి రోజున తులసి ఆకులను తుంచకూడదు. వివాహమైన ఆడవారు ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఈ ఒక్క రోజున ఉపవాసం ఉంటే వైశాఖమాసం నెలరోజులు ఉపవాసం ఉన్నట్టే. ఏకాదశి రోజున సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత పొరపాటున కూడా ఉప్పు తినకూడదు.
సూర్యాస్తమయంలో ఉప్పు తింటే మీ జీవితంలో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ఈ రోజున చేసే దానాలకు కోటిరెట్ల పుణ్యాన్ని సంపాదించుకోవచ్చు. కాబట్టి పేదవారికి ఏదైనా దానం చేయండి. విష్ణుమూర్తి ఆశీర్వాదంతో సుఖసంతోషాలను పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.